కథాస్రవంతి.
విష్ కథ రచన కీర్తిశేషులు సింగమనేని నారాయణ. వినిపిస్తున్నది Pappu భోగారావు. హెడ్మాస్టర్ తన సీట్లో నింపాదిగా కూర్చుని ఎదురుగా ఉన్న కిటికీ గుండా బయటికి చూస్తున్నాడు. స్కూలు ఆవరణలో పిల్లలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నారు. అప్పటికింకా 9:30 దాటలేదు. ప్రతిరోజు 9:30 దాటకముందే స్కూలుకి రావటం హెడ్ మాస్టర్కి అలవాటు. వచ్చిన తర్వాత కొంతసేపు వరండాలో గస్తీ తిరిగి తన సీట్లో కూర్చుంటాడు. కూర్చుని ఉపాధ్యాయుల కోసం ఎదురు చూడటం అతనికి చాలా ఇష్టం. అలా ఎదురు చూడటంలో ప్రియమైన కోరిక అతనికి ఒకటి ఉంటుంది. స్కూల్లోకి అడుగు పెట్టగానే ప్రతి ఉపాధ్యాయుడు మొదట తనకు విష్ చెయ్యాలి. అలా అందరి చేత విష్లు స్వీకరించటం అతనికి అమితానందాన్ని కలిగిస్తుంది. స్కూల్లోకి వస్తున్న ఉపాధ్యాయుడి వైపు జాగ్రత్తగా దగ్గరకు వచ్చేదాకా చూస్తాడు. అతని ముఖంలోకి ఆకలిగా చూస్తాడు. వచ్చిన ఉపాధ్యాయుడు గుడ్ మార్నింగ్ సార్ అని చెయ్యెత్తగానే అతని ముఖమంతా ప్రఫుల్లమవుతుంది. చిరునవ్వు చిందిస్తాడు. స్వీకరిస్తున్నట్టుగా హుందాగా తలాడిస్తాడు. కొందరు రెండు చేతులు జోడించి విష్ చేస్తారు. కొందరు చేతిని విలాసంగా గాలిలో ఆడిస్తూ విష్ చేస్తారు. కొందరు చెయ్యి నుదుటిదాకా చేర్చి వినయంగా తల కొంచెం వంచి చేస్తారు. ఎలా చేసినా అతడికి కావాల్సింది విష్. ఇలా అందరి విష్లు స్వీకరించిన తరువాత అతని సర్వశక్తులు ఇక పనిచేయడం ప్రారంభిస్తాయి. పొరపాటున ఎవరైనా విష్ చేయడం మరిచారో ఆ వ్యక్తి వైపు గుచ్చి గుచ్చి అనుమానంగా చూస్తాడు, గిలగిలలాడతాడు. ఆ ఉపాధ్యాయుని ఆ రోజు ఏదో సాకుపెట్టి సతాయిస్తాడు. హెడ్ మాస్టర్ కాక మునుపు వరకు తనపై అధికారులందరికీ విష్లు చేసి చేసి అలసిపోయిన అతని చేయి ఈరోజు విశ్రాంతి పొందటం అతనికి అందమైన అనుభవం. హెడ్ మాస్టర్గా తను అందరి చేత విష్లు పొందటం తనకొక హక్కుగా ఫీల్ అవుతాడు. తన పెద్దరికాన్ని గుర్తించడానికి ఎదుటివాడు చేసే విష్ ఒక గొప్ప గీటురాయిగా అతడు భావిస్తాడు. రాక్షసుడి ప్రాణం రామచిలుకలో ఉన్నట్టు అతడి ప్రాణమంతా విష్లో ఉంది. విషే లేకపోతే అన్నది అతడు భరించలేని ఊహ.
ఆ స్కూల్లో మొత్తం 10 మంది ఉపాధ్యాయులున్నారు. 3 బిఈడి అసిస్టెంట్లు, 3 పండిట్లు, 2 సెకండరీ గ్రేడ్లు, ఒక ఆర్ట్ మాస్టరు, ఒక డ్రిల్ మాస్టరు. వీరు కాక ఆఫీస్ సిబ్బంది మరో 5గురు. వీరందరినీ తన అధికారం కింద ఉన్న మనుషులుగా హెడ్ మాస్టర్ భావిస్తాడు. తాను ఇంతమందికి అధికారుడన్న భావాన్ని మాటల్లో, చూపుల్లో, చేష్టల్లో వ్యక్తం చేయటం అతనికి సహజ గుణంగా మారిపోయింది. తనదొక ప్రత్యేక వర్గం అని గుర్తించడానికి వీలైనంత డిగ్నిటీగా, రిజర్వ్డ్గా వ్యవహరించడం అతనికి పుట్టుకతో అబ్బినట్టుగా అలవాటు చేసుకున్నాడు. 9:45 అయ్యేసరికి ఒక లెక్కల మాస్టర్ తప్ప స్టాఫ్ అందరూ స్కూలుకి వచ్చేశారు. అందరి విషులు హెడ్ మాస్టర్ హక్కుగా ఆనందంగా స్వీకరించాడు. 9:50కి ప్రేయర్ బెల్ మోగింది. ప్రేయర్లో విద్యార్థులు ఎదుట నిలుచుని వాతావరణమంతా నిశ్శబ్దంతో నిండిపోయాక ఉపాధ్యాయులందరినీ ఓరకంటితో పరిశీలించిన హెడ్ మాస్టర్కి లెక్కల మాస్టర్ కనిపించకపోవటం కొట్టొచ్చినట్టు కనిపించింది. ప్రేయర్ సమయానికి ఖచ్చితంగా ఉపాధ్యాయులందరూ ఉండాలని వీలున్నప్పుడల్లా చెప్పే అతడు ఒక్క మాస్టరు తక్కువగా కనిపించినా విలవిల్లాడిపోతాడు. తన అధికారం మొక్కవోయినట్టు గిజగిజలాడిపోతాడు. ఉపాధ్యాయులందరిలోనూ మరీ పొట్టివాడైన ఆ లెక్కల మాస్టర్ పేరు ప్రసాద్. ప్రసాద్ అంటేనే హెడ్ మాస్టర్కి చాలా రోజుల నుండి సకారణమైన కోపం ఉంది. ప్రసాద్ ఆయనకు రెగ్యులర్గా విష్ చేయడు. ప్రసాద్కి తలబిరుసుతనం అని ఆయన ఏనాడో నిశ్చయించేశాడు. కానీ ఆయన అనుకున్న కారణం ప్రసాద్కి 100కి 100 పాళ్ళు వర్తించదు. ప్రసాద్ది కొంత పరధ్యాస మనస్తత్వం. అతడు అప్పుడప్పుడు తన మూడ్లో తాను విహరిస్తూ ఉంటాడు. అదీకాక అతను కొంచెం కవిత్వం రాస్తాడు. అలాంటి సమయాల్లోనే హెడ్ మాస్టర్కి విష్ చేయకుండా తన దారి తాను వెళ్ళిపోతాడు. ప్రేయర్ ముగిసి 10 నిమిషాలు దాటింది. ఉపాధ్యాయులు ఎవరి క్లాసుల్లోకి వారు వెళ్ళిపోయారు. క్లాసులు లేని ఉపాధ్యాయులు స్టాఫ్ రూంలో ఉండిపోయారు. హెడ్ మాస్టరు గడియారం వైపు, కిటికీ గుండా బయటి వైపు మార్చి మార్చి దీక్షగా చూస్తున్నాడు. 10 దాటి 10 నిమిషాలైనా ప్రసాద్ రాలేదు. ప్రసాద్ లీవు పెట్టడానికి వీల్లేని విధంగా అతని లీవులన్నీ నిన్న నెలకే పూర్తయిపోయాయి. ఏ ఏ ఉపాధ్యాయులకు ఎన్నెన్ని సెలవులు మిగిలి ఉన్నాయో బాగా కనిపించేట్టుగా అటెండెన్స్ రిజిస్టర్లో వాళ్ల పేర్ల పక్కనే మార్జిన్లో ఎంటర్ చేయించటం అతనికి అలవాటు. అటెండెన్స్ రిజిస్టరు 1కి 2 సార్లు తెరిచి చూశాడు హెడ్ మాస్టర్. ప్రసాద్కి లీవులు అయిపోయాయి. మార్జిన్లో 0 కనపడుతుంది. లీవ్ ఎలా పెడతాడు? ఎలా సాధ్యం?
ఈ హెడ్ మాస్టరు స్ట్రిక్ట్ హెడ్ మాస్టర్గా ఆ జిల్లా మొత్తం మీద పేరు సంపాదించుకున్నాడు. గతంలో పనిచేసిన 4-5 స్కూళ్లలో అతని అధికారం అడ్డు అదుపు లేకుండా సాగింది. తన కింద పనిచేసే ఉపాధ్యాయులంతా సోమరులని, జీతం రాళ్ల కోసం పనిచేసేవాళ్లని, వారిని అదుపులో పెట్టడం తన కర్తవ్యమని, ధర్మమని, ఆ పని తానొక్కడే చేయగలనని భావించేవాడు. ఉపాధ్యాయులు చేసే పనిలో వంకలు పెట్టడము, చీవాట్లు పెట్టడము తన అధికారానికి ఆనవాళ్లుగా అభిప్రాయపడేవాడు. కాంపోజిషన్లు సక్రమంగా రాయించకపోయినా, ఏ నెల సిలబస్ ఆ నెల పూర్తి చేయకపోయినా, లెసన్ ప్లాన్స్ సరిగ్గా రాయకపోయినా మీ తోకలు కోసేస్తాను జాగ్రత్త అని విరుచుకుపడేవాడు. ఉపాధ్యాయులతో స్నేహపూర్వకంగా వ్యవహరించి తను వారిలో ఒకడిగా కలిసి వారితో సరిగ్గా పనులు చేయిద్దామన్న దృష్టే లేదు అతడికి. ఉపాధ్యాయులంటే ఎంత చిన్న చూపో, తోటకూరలో పురుగులేవాళ్ళు. ఒకసారి ఒక తెలుగు పండిట్ పిల్లలచే రాయించిన కాంపోజిషన్లను అతడు చెక్ చేస్తూ ఆ తెలుగు పండిట్ని పిలిపించి, ఇలాగేనేమిటయ్యా నువ్వు పిల్లలచే కాంపోజిషన్ రాయించేది? అసలు నీ కాంపోజిషన్ రాయడం వచ్చా? నువ్వు రేపటికి వార్తాపత్రికలు, గ్రంథాలయాల మీద వ్యాసాలు రాసుకొచ్చి నాకు చూపించు, నీ సంగతి ఏమిటో తెలుస్తుంది అని దబాయించాడు. ఆ తెలుగు పండిట్ కిక్కురు మనకుండా ఆ వ్యాసాలు రాసుకొచ్చి చూపిస్తే అందులో 16 వంకలు పెట్టి you are unfit అని సర్టిఫికేట్ ఇచ్చేశాడు. ఒక సైన్స్ టీచర్ క్లాసులో పాఠాలు చెబుతూ ఉండగా తాను వెళ్లి కూర్చుని అతని పాఠం అంతా విని పిల్లల ఎదుటే, ఎవరయ్యా నీకు డిగ్రీ ఇచ్చిన వెధవా? ఈ డిగ్రీ లేకపోతే నువ్వు రిక్షా లాగేందుకైనా పనికొచ్చేవాడివా అని చీవాట్లు పెట్టాడు. ఇలా అనేక సందర్భాలలో ఉపాధ్యాయుల్ని అవమానించడము, వారిపై దర్పం చలాయించడము అతనికి దినచర్యలో ఓ భాగం అయిపోయింది. అందువల్ల అతడంటే ఉపాధ్యాయులు గజగజ వణికేవారు. ఎవరైనా సహించలేక ఎదురు తిరిగితే అతనిపై రిపోర్టుల మీద రిపోర్టులు మేనేజ్మెంట్కి రాసి ఆ తిరుగుబాటుదారుణ్ణి ట్రాన్స్ఫర్ చేయించేవాడు. 10:30 దాటింది. ప్రసాద్ ఇంకా రాలేదు. లీవులు లేనివాడు లీవు పెట్టలేడు కదా, మరేమైనట్టు? హెడ్ మాస్టర్కి పాలు పోవడం లేదు. మరో 10 నిమిషాలు దాటేప్పటికీ చాలా స్పీడ్గా ప్రసాద్ పాఠశాలకు దూసుకొచ్చాడు. అతని ముఖం మీద చెమట కారుతోంది. వచ్చి రావడంతోనే ఎదురుగా కూర్చున్న హెడ్ మాస్టర్తో, నిన్న సాయంత్రం అర్జెంటుగా మా ఊరు వెళ్ళాను సార్, ఉదయమే బయలుదేరాను, దారిలో ఆర్టీసీ చెడిపోయి ఆలస్యమైంది సార్ అని గబగబా చెప్పాడు. హెడ్ మాస్టర్ ప్రసాద్ని ఒక్క క్షణం ఎగాదిగా చూసి, ఏమైతేనే ఆలస్యంగా వచ్చారు కదా, మీరు కారణాలు బోలెడు చెప్తారు, అవన్నీ నాకు ఇష్టం లేదు అన్నాడు. ప్రసాద్ నిరుత్తరుడైపోయాడు. అలాగే నిలబడిపోయాడు. హెడ్ మాస్టర్ ఇక నిమిషం మౌనంగా ఉండి సంతకం పెట్టి టైం మెన్షన్ చేయండి అంటూ తన ముందున్న రిజిస్టర్ని అతని ముందుకు తోశాడు. చిన్నబుచ్చుకున్న మొహంతో ప్రసాద్ సంతకం చేసి క్లాసుకెళ్ళిపోయాడు. హెడ్ మాస్టర్ ఏదో పోగొట్టుకుని వాళ్లాగా అతని వైపు చూశాడు.
రెండో పీరియడ్ పూర్తయినట్టుగా 2 బెల్లులు మోగాయి. ఇంటర్వెల్ 10 నిమిషాలుంటుంది. ఆ సమయంలో పిల్లలు బిలబిలా గదుల్లో నుండి బయటకు వచ్చేశారు. స్టాఫ్ రూంలోకి ఉపాధ్యాయులు ఒక్కరొక్కరే చేరుకుంటున్నారు. సెకండరీ గ్రేడ్ రామకృష్ణ గదిలోకి అడుగు పెడుతూ 5 + 3 ఎంతో చెప్పండి చూద్దాం అని అక్కడున్న తతిమ వారిని ఉద్దేశించి ఛాలెంజ్ చేస్తున్నట్టు అడిగాడు. ఏడ్చావు లేవాయ్, 5 + 3 ఎంతో తెలియకుండానే ఇన్నాళ్ళు లెక్కలు చెబుతున్నావు అన్నమాట ఒక విసురు విసిరాడు తెలుగు పండిట్ రామ్మూర్తి. తెలిస్తే నువ్వు చెప్పు ఏడవరాదు అన్నాడు రామకృష్ణ. 8 అన్నాడు ధీమాగా రామ్మూర్తి. కాదు 11 అన్నాడు రామకృష్ణ. ఇది నీ తెలివి చూడండర్రా అన్నాడు రామ్మూర్తి. నా తెలివి కాదు ఓయ్, కొత్తగా వచ్చిన 7వ తరగతి లెక్కల టెక్స్ట్ బుక్ తెలివిది. అచ్చు తప్పుంటుంది లేవోయ్. అచ్చు తప్పు కాదండి, అక్షరాల నిజమండి. ఏమిటేమిటి విస్తుపోయాడు హిందీ పండిట్ అజీజు. అవునండి జనాబ్ గారు, సప్తాంశమానం ప్రకారం 5 3 కూడితే 11 అవుతుంది అన్నాడు రామకృష్ణ. ఏమిటా సప్తాంశమానం, ఏమా కథ? మరో తెలుగు పండిట్ నారాయణరాజు పంచతంత్రం శైలిని అభినయించాడు. అప్పుడే గదిలోకి వచ్చిన ప్రసాద్ విషయం విని, సప్తాంశమానము ద్వాదశాంశమానము ఇలా ఈసారి కొత్త కూడికలు ప్రవేశపెట్టారండి. ఇవి కంప్యూటర్ లెక్కలు. ఎటొచ్చి ఉన్న ఫలంగా వీటిని పిల్లల స్థాయికి ఎలా చెప్పడం అనే జ్ఞానం లేకపోయింది ఈ సిలబస్ తయారు చేసిన వాళ్ళకి. అసలు కంప్యూటర్ అంటే ఏమిటో పిల్లలకి తెలియదు. ముందు ఉపాధ్యాయులకి ఇవి అర్థం కావాలిగా అంటూ ఉండగా రామకృష్ణ కలుగు చేసుకుని, అసలు వీటి ఉపయోగం ఏమిటి అనేది పిల్లలకు మనం చెప్పగలమా? చెప్పేంపో, పిల్లలు అర్థం చేసుకోగలరా అన్నాడు. అందరూ ఈ విషయమై తర్జన భర్జనలు ప్రారంభించారు. ఇంతలో ప్యూన్ 2 కాగితాలు పట్టుకుని గదిలోకి రావడంతో అందరి కళ్ళు అతని చేతిలోని కాగితం మీద పడ్డాయి. ప్యూన్ నేరుగా ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఇది మీకోసమే అన్నట్టు టేబుల్ మీద ఎదురుగా పెట్టి నిటారుగా నిలబడ్డాడు. ప్రసాద్ కాగితాన్ని చేతికి తీసుకుని చదివాడు. చదువుతుండగా అతని ముఖంలో వచ్చిన మార్పుల్ని జాగ్రత్తగా గమనించిన తెలుగు పండిట్ రామ్మూర్తి, ఏమిటోయ్ ఏదో ఆపద వచ్చి పడ్డట్టుందే అన్నాడు. లేటుగా వచ్చినందుకు మేమో వెంటనే తగిన సంజాయిషీ ఇవ్వాలట అన్నాడు ప్రసాద్. కాగితం ముట్టినట్టుగా మరో కాపీలో సంతకం చేయించుకుని ప్యూన్ వెళ్ళిపోయాడు. అధికారం ఓయ్ అధికారము, అది చేతిలో ఉంటే ఎప్పుడు ఎవరిని గిల్లుదామా అనే చింత తప్ప మరోటుండదు అన్నాడు రామ్మూర్తి పళ్ళు బిగబెట్టి.
పేపర్ చూస్తున్న సైన్స్ మాస్టర్ ప్రకాశం దాన్ని పక్కకు పెట్టి, ఒరే ప్రసాద్, ఇంతకీ నువ్వివాళ స్కూలుకి రాగానే విష్ చేశావా లేదా అని అడిగాడు. ప్రసాద్ ఒక్క క్షణం గుర్తు తెచ్చుకుని తేలుకుట్టినట్టు అరే లేదే అని కంగారు పడ్డాడు. అది అసలు సంగతి. రహస్యం కనిపెట్టినట్టు చిటికేశాడు ప్రకాశం. ఈ హెడ్ మాస్టర్కి ఇదేం రోగం? అజీజు విస్మయం వెలిబుచ్చాడు. ఈ రోగం మన హెడ్ మాస్టర్కి ఒక్కడికే కాదు నాయనా, ఈ దేశంలో అధికారి అనే ప్రతి వాడికి ఉంది. అధికారం చేతికి రాగానే తన కింద పనిచేసే వాళ్ళందరూ తనకు గులాములు అనుకోవడం వల్లనే ఈ జబ్బు దాపురిస్తుంది అన్నాడు హిస్టరీ మాస్టర్ సుబ్బారావు. అసలు ఈ విష్ అనేది కేవలం ఒక పలకరింపే. అయితే వీళ్ళలా అనుకుని చావరు, అదేదో తమ అధికారానికి చేసే నమస్కారం అనుకుంటారు. ఈ విష్ చేయడం అనేది ఎప్పుడూ కిందివాడే పైవాడికి మొదట చేయాలి అనే ధోరణి సరైంది కాదు అన్నాడు ప్రకాశం. తను ఒక్కసారి కూడా మనల్ని విష్ చెయ్యడే, అస్తమానం మనమే చెయ్యాలా అన్నాడు డ్రిల్ మాస్టర్ వెంకటస్వామి. స్కూల్కి ప్రసాద్ ఆలస్యంగా వచ్చినందుకు హెడ్ మాస్టర్ మెమో ఇచ్చాడు. ఆలస్యంగా రావటాన్ని ఎవరూ బలపరచరు. ఇక్కడ ఒక విషయం మనం గుర్తించాలి. ఆ మెమో ఇవ్వటం వెనుక ఉన్న ఆయన మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రసాద్ ఎప్పుడూ స్కూలుకు ఆలస్యంగా వచ్చే రకం కాదు. ఇవాళ ఆలస్యంగా రావటానికి కారణం ఏమిటో హెడ్ మాస్టర్కి కూడా తెలుసు. ఆయన ఆలస్యాన్ని క్షమించని వాడైతే అలా రాకుండా ఉండడానికి ప్రయత్నించాలి అని హితవు చెప్పొచ్చు. కానీ అలా హితవు చెప్పటానికి అతని అధికారం అంగీకరించదు అన్నాడు ప్రకాశం. అయితే ఆ మెమోకు ప్రసాద్ సంజాయిషి ఇవ్వాల్సిన పని లేదన్నమాట. మరో సెకండరీ గ్రేడ్ రామసుబ్బయ్య సందేహం వెలిబుచ్చాడు. సంజాయిషీ ఇవ్వకూడదని కాదు, ఇచ్చే సంజాయిషీ ఏదో మాటల రూపంలో ఇంతకు మునిపే ప్రసాద్ చెప్పాడు. అదే రాత రూపంలో రాసి ఇచ్చినంత మాత్రాన అతడి నెత్తిపై పడే పిడుగేమీ ఉండదు అన్నాడు ప్రకాశం. మరైతే ఇప్పుడు ఏం చేద్దామని ఆర్ట్ మాస్టర్ గంగాధరం అడిగాడు. ఇంతలో ఇంటర్వెల్ పూర్తయినట్టుగా బెల్ మోగింది. మన స్టాఫ్ అంతా ఈ సాయంత్రం కలిసి ఈ మెమో విషయం చర్చించాలి, మనమంతా ఒక నిర్ణయానికి వద్దాం అన్నాడు ప్రకాశం ఆవేశంగా. అలాగే చేద్దాం అన్నారు మిగతా వాళ్ళు. ఎవరి క్లాసులకు వాళ్ళు వెళ్ళటానికి మెల్లగా లేచారు. ఆ మర్నాడు హెడ్ మాస్టర్ స్కూల్ వరండాలో బెత్తం చేతిలో పట్టుకుని పచారులు చేస్తున్నాడు. ప్రేయర్ మైదానంలో పచ్చిక మేస్తున్న మేకల్ని అదిలిస్తున్నాడు ప్యూన్. పిల్లలు గుంపులు గుంపులుగా స్కూలుకు వస్తున్నారు. హెడ్ మాస్టర్ నిన్న తను ప్రసాద్కిచ్చిన మెమో విషయం ఆలోచిస్తున్నాడు. ఈ దెబ్బతో అతని తలబిరుస్తనం అడుగుతుందని ఆనందిస్తున్నాడు.
ప్రేయర్ బెల్ మోగటానికి ఇంకా 10 నిమిషాలుందనగా అతడు వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసి కిటికీ గుండా బయటికి చూశాడు. తెలుగు పండిట్ రామ్మూర్తి జీరాడుతున్న పంచె ఎడమ చేతి కొనతో సవరించుకుంటూ వస్తున్నాడు. హెడ్మాస్టర్ దినపత్రికను చేతుల్లోకి పట్టుకుని చదువుతున్నట్టు అటు ఇటు చూడసాగాడు. తలుపు దగ్గరికి రామ్మూర్తి రాగానే తలెత్తి అటు చూశాడు ఆనవాయితీగా. రామ్మూర్తి నేరుగా అతని టేబుల్ దగ్గరకు వచ్చి టేబుల్ మీదున్న రిజిస్టర్ తన వైపు తిప్పుకుని సంతకం చేసి పొడి దగ్గు దగ్గి నింపాదిగా స్టాఫ్ రూమ్ వైపు వెళ్ళిపోయాడు. హెడ్ మాస్టర్ నిశ్చేష్టుడయ్యాడు. నిజంగా వెళ్ళిపోయాడా? ఎప్పుడూ వచ్చి రాగానే నమస్కారం అనేవాడే, మరిచిపోయాడా? ఎలా మరిచిపోయాడు? ఎంత పొగరు! చూస్తా వీడి సంగతి. ఇతనికి మేము పంపిస్తే. నేను ముందు చెప్పలేదా విజయవాడ, విశాఖపట్నాల్లో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందని అంటున్నాడు రామకృష్ణ. అసలు పార్టీ టికెట్ల మీద పంచాయతీ ఎన్నికలు జరిపి ఉంటే పస తేలిపోయేది అంటున్నాడు అజీజ్. ఏమైనా ఇందిరా ప్రభావం కొంత తగ్గుతుందనే చెప్పాలి అంటున్నాడు సుబ్బారావు. ఏమిటో వాళ్లలో వాళ్ళు సీరియస్గా మాట్లాడుకుంటున్నట్టు ముగ్గురూ ఒకేసారి వచ్చి హెడ్ మాస్టర్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా రిజిస్టర్లో సంతకాలు పెట్టి గబగబా స్టాఫ్ రూమ్కి వెళ్ళిపోయారు. వాళ్ళొచ్చి వెళ్లిన తీరుకు అప్రతిభుడయ్యాడు హెడ్ మాస్టర్. తన కుర్చీ కాళ్లు కదిలినట్టుగా వణికిపోయాడు. ఒకరా, ఇద్దరా, ముగ్గురు, ఒక్కరు కూడా విష్ చేయకుండా ఏమిటి వీళ్ళు కూడా? అతని గుండె దడ హెచ్చింది. ముఖం మీద చెమట పట్టింది. దినపత్రికను పట్టుకున్న వేళ్లు చలించాయి. మరో 3 నిమిషాల్లో ప్రసాదు, జూనియర్ తెలుగు పండిట్ నారాయణరాజు తమలో తాము గుసగుసలాడుకుంటూ సర్రున ఆయన ఎదుటికొచ్చారు. ఆయన ఆకలిగా వాళ్ల ముఖాల్లోకి చేతుల వైపు చూశాడు. వాళ్ళు లక్ష్యం లేనట్టుగా ముఖాలు పెట్టి రిజిస్టర్లో సంతకాలు గీకి వెళ్ళిపోయారు. ఇంకేముంది, ఇప్పటికే ఆరుగురు ఒక్కరు కూడా విష్ చేయకుండా. హెడ్ మాస్టర్ ఒళ్ళంతా జరజర రక్తం ప్రవహించింది. అతని మెదడు మొద్దుబారిపోయింది. ఏమిటిది? ఎందుకిలా? వీళ్ళకేం రోగం వచ్చింది? రకరకాల ప్రశ్నలు అతన్ని ఒక్కసారిగా ఊపేశాయి. అతడి నుదుటి మీద చెమట బిందువులు పొటమరిస్తున్నాయి. గుండె ఆటుపోట్లు అతని చెవులకే భయంకరంగా వినిపిస్తున్నాయి. హెడ్ మాస్టర్ని, హెడ్ మాస్టర్ని, హెడ్ మాస్టర్ని అని గుండె లబలబా కొట్టుకుంటోంది.
బూట్ల శబ్దం వినిపించి హెడ్ మాస్టర్ తలుపు వైపు చూశాడు. Drill master Venkataswamy, art master Gangadharam టకటకా దూసుకొచ్చేస్తున్నారు. తనకెప్పుడు మిలిటరీ సెల్యూట్ చేసే వెంకటస్వామి, రెండు చేతులు జోడించే గంగాధరం, అరే వీళ్ళేమిటి ఇంత నిర్లక్ష్యంగా వస్తున్నారు? తన వైపు కూడా చూడరా ఏమిటి? వచ్చేశారు. హెడ్ మాస్టర్కి రక్తపు పోటు పెరుగుతోంది. ఆబగా వాళ్ల ముఖాల్లోకి చూశాడు. అయ్యో, వీళ్ళసలు తన ఉనికినే గుర్తించినట్టు సంతకాలు గీకి వెళ్ళిపోతున్నారు. హెడ్ మాస్టర్ శరీరం కుర్చీ వెనక్కు అతుక్కుపోతోంది. 8 మంది, 8, ఇంకెవరున్నారు? ఒక్కరు లీవు, ఇంకొక్కడు వాడేం చేస్తాడో? ఇంతలో ప్రకాశం చెప్పుల శబ్దం చేస్తూ లోపలికొచ్చాడు. హెడ్ మాస్టర్ చలించిపోతున్నాడు. శరీరాన్ని కుర్చీకి చేరవేసి కళ్ళంతా చేటలు చేసుకుని ప్రకాశం వైపు చూస్తున్నాడు. హెడ్ మాస్టర్ ముఖం మీద పట్టిన చెమట గమనిస్తూనే నిర్లిప్తంగా రిజిస్టర్లో సంతకం చేసి తలెత్తి చూశాడు. హెడ్ మాస్టర్ ప్రకాశం చేతివైపు చివరి చూపు చూస్తున్నాడు. చూస్తూ ఉండగానే అతని నోరు ఏదో అనబోయి అలాగే తెరుచుకుపోయింది. ఆ నోరు నువ్వైనా విష్ చేయవు అని అడుగుతున్నట్టు అనిపించింది. కుర్చీ వెనక్కు అతుక్కుపోయిన అతని శరీరం తటాలున తూలింది. ప్రకాశం గాబరాగా అతని దగ్గరికి రాబోయాడు. హెడ్ మాస్టర్ గుండె హెడ్ మాస్టర్ని అంటూ అప్పటికే బలహీనపడిపోయింది. హెడ్ మాస్టర్ కుడి చెయ్యి కుర్చీ చేతి మీద కొంచెం కదిలింది. హెడ్ మాస్టర్ తల వాలిపోయింది. మీరింతవరకు 24 మార్చి 1982 సంవత్సరం ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిన కీర్తిశేషులు సింగమనేని నారాయణ గారి కథ విష్ విన్నారు. వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.